శ్రీ వెంకటేశాయ నమః. ఈరోజు శ్రీనివాస శతకంలోని మరికొన్ని పద్యములు వాటి యొక్క భావములు తెలుసుకుందాము. ఇప్పుడు పదవులందు చేరి పలు మోసములు చేసి కోట్ల కొలది సొమ్ము కూడబెట్టి మట్టి గలియునాడు పట్టుకుపోలేడు శేషశైలవాస శ్రీనివాస. ఓ శ్రీనివాస, జనములను మభ్యపెట్టి పదవులు పొంది అనేక మోసములు చేసి కోట్లాది సొమ్మును కూడబెట్టినప్పటికీ చనిపోయిన నాడు ఒక్క పైసైనను తమ వెంట తీసుకొని పోలేరు కదా. అది గ్రహించక అన్యార్జనకు తలపడు మానవులు ఎంత అవివేకులో కదా అని ఈ పద్యం యొక్క భావము. రసిపిపాసులైన రాజాదిరాజులే కాలగర్భమందు కలిసినారు, కాని నిలచినారు జ్ఞానులైన జనంబు శేషశైలవాస శ్రీనివాస. ఓ శ్రీనివాస, రసిపిపాసులై కామకళాతృష్ణతో రాజ్య వైభోగకాంక్షతో జీవించిన చక్రవర్తులు సైతము నామరూపాలు లేకుండా కాలగర్భంలో కలిసిపోయారు. కానీ కొంతమంది సామాన్యులు మాత్రం జ్ఞానవంతులై భక్తిపరాయణులై శాశ్వత కీర్తి చంద్రికలు వెదజల్లుచు చరిత్ర పుటలలో చిరంజీవులుగా నిలిచిపోయారు అని భావము. నిండు మనసు తోడ నీ పాద పద్మాలు గొలుచు భాగ్యమొసగి కలియుగాన నన్ను బ్రోవుమయ్య విన్నపమాలించి శేషశైలవాస శ్రీనివాస. ఓ శ్రీనివాస, నిర్మలమైన భక్తితో నిండు మనస్సుతో నీ పాదపద్మములను పూజించినట్టి మహాభాగ్యమును నాకు ప్రసాదించవలసి నదిగా విన్నవించుకొనుచున్నాను. నా విన్నపమును మన్నించి నన్ను దయతో కాపాడి రక్షింపుము అని భావము. నిన్ను చూడరాగ నీయాలయంబున నిలువనీయరయ్య నిమిషమైనా కానరావదేవ కనులార నిన్ను చూడ శేషశైలవాస శ్రీనివాస. ఓ శ్రీనివాస, ఎంతెంత దూర ప్రాంతముల నుండి నిన్ను చూచి తరించాలనే కోరికతో వ్యయ ప్రయాసలను భరించి వచ్చి నీ ఆలయమును చేరినప్పటికీ నిన్ను ఒక్క క్షణమైనను కనులార చూచు భాగ్యమును లేకుండా చేయుచున్నారు. నా యందు దయ ఉంచి నా కన్నుల విందుగా నీవు కనిపించవలసినదిగా నా మనవి అని భావము. నిఖిల జగములేలు నీ దివ్య చరణాలపైన నిల్చు పుష్పమైన చాలు, జగతిలోన నాదు జన్మ సార్థకమౌను శేషశైలవాస శ్రీనివాస. ఓ శ్రీనివాస, సమస్త లోకములను సమర్థవంతముగా పరిపాలన గావించు నీ దివ్యపాదములపైన నిలిచియుండు పువ్వులలో నొక పువ్వునైనా చాలును, నా జన్మ నిజముగా సార్థకమవుతుంది అని భావము. కోరలేదు నిన్ను కోట్లాది ధనమును, కోరలేదు నిన్ను గొప్పవరము, కోరుచుంటి నిన్ను కొలుచు భాగ్యం బీయ శేషశైలవాస శ్రీనివాస.
ఓ శ్రీనివాస, నిన్ను నాకు కోట్లాది ధనమిమ్మని నేను కోరలేదు. అదే విధముగా గొప్ప గొప్ప వరములిమ్మని కూడా నిన్ను నేను కోరలేదు. నేను కోరుచున్నది మాత్రం ఒక్కటే, అదేమనగా నిన్ను నిరతరం పూజించు మహాభాగ్యము నాకు కలుగజేయుము ప్రభు అని భావము. నిత్య సుఖము గూర్చు నీ నామ మంత్రంబు మధుర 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 మగుచు దాని రుచిని మరిగి దరిచేరు జనులంత శేషశైలవాస శ్రీనివాస. ఓ శ్రీనివాస, నీ నామమంత్రము నిత్యము సుఖ సంపదలిచ్చును. దాని మాధుర్యమును ఒకసారి రుచి చూచిన వారు జన్మలో మరువజాలరు. అటువంటి రుచి మరిగిన జనులందరూ నీ దరిచేరి నీ నామమంత్ర స్మరణము చేయుటలో మునిగి తేలుచున్నారు కదా అని భావము. భక్తి పొంగిపోవ బ్రహ్మోత్సవంబులు జరుపుచుండు వేల జగతిలోన సకల జీవకోటి సంబరపడిపో శేషశైలవాస శ్రీనివాస. ఓ శ్రీనివాస, భక్తి వరదలై పారుచుండగా నీ బ్రహ్మోత్సవములు అత్యంత రమణీయముగా జరుగుచుండు సమయములందు సకల లోకములలోని వారందరూ సంతోషచిత్తులై వాటిని చూచి పరవశించుచుందురు అని భావము. కోరకున్నగాని కోట్లాది ధనమును నీకు కానుకలుగా నెమ్మినిచ్చు భక్తవరులగాంచి పరవశింతువెగాదే శేషశైలవాస శ్రీనివాస. ఓ శ్రీనివాస, నీవు కోరకనే కోట్లాది ధనమును సువర్ణాభరణములను నీకు కానుకలుగా తెచ్చి సమర్పించుకొనడి మహాభక్తులెందరో ఉన్నారు. అటువంటి భక్తుల సమూహమును చూచి నీవు పరవశించిపోవుటలో వింత ఏమున్నది అని భావము. ఆదరింతువన్న ఆత్మవిశ్వాసంబు వమ్ము జేయకుండ మమ్ము బ్రోచి భక్తవరద నీదు ప్రఖ్యాతి నిలుపుకో శేషశైలవాస శ్రీనివాస. ఓ శ్రీనివాస, నీవు భక్తులందరినీ ఆదరముతో జూతువను మాటను విని నేను నీపై ఆత్మవిశ్వాసమును పెంచుకొనియున్నాను. ఆ విశ్వాసమును మమ్ము కానీయక మమ్ము కాపాడి రక్షించుచు మా కోరికలు తీర్చుచు భక్తవరదుడవని పేరుగాంచిన నీవు సార్థక నామధేయుడవై నీ కీర్తిని సుస్థిరము చేసుకునుము అని భావము. ఓం శ్రీ వెంకటేశాయ నమః. రేపటి వీడియోలో మరికొన్ని పద్యములు, శ్లోకములు, మానవుల యొక్క నిజ జీవితంలో జరిగే ఈ పద్యముల యొక్క భావముల గురించి తెలుసుకుందాము.